Hi friends, welcome back to our channel. నేను మీ మాధవి మల్లేష్. ఈరోజు మన స్పెషల్ రెసిపీ వచ్చేసి మొరింగా చికెన్ ఫ్రై. ఈ మొరింగా చికెన్ ఫ్రైని చాలా అంటే చాలా సింపుల్ వేలో ఎలా రెడీ చేసుకోవాలో ఈ వీడియోలో చూసేయండి. చాలామంది వాళ్ళ వాళ్ళ స్టైల్లో చికెన్ ఫ్రైని ఎలా చేయాలో చూపిస్తూ ఉంటారు కదా, నేనైతే నా స్టైల్లో ఈ విధంగా మొరింగా చికెన్ ఫ్రైని చేశానండి. చాలా టేస్టీగా వచ్చింది. మీరు కూడా ఒకసారి తప్పకుండా ట్రై చేయండి. మరి లేట్ చేయకుండా ఈ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసుకుని ఒక నాన్ స్టిక్ ప్యాన్ పెట్టేసుకుని ఒక 2 పావుల నిండా వరకు ఆయిల్ని వేసుకున్నాను. మీరు కాస్త ఆయిల్ ఎక్కువగా తినే వాళ్ళైతే ఇంకాస్త ఎక్కువ వేసుకోండి. నాకైతే ఈ 2 పావుల నిండా వరకు తీసుకున్న ఆయిల్ అయితే పర్ఫెక్ట్గా సరిపోయింది. చూసారు కదా, ఆయిల్ వేడెక్కిన తర్వాత మీడియం సైజులో ఉన్న ఉల్లిపాయని కట్ చేసుకొని వేసుకోండి. అలాగే అల్లం వెల్లుల్లి పేస్ట్, పసుపును కూడా వేసుకొని అంతా పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. మరి అంతకంటే ఎక్కువ ఫ్రై చేసినట్లయితే చికెన్ మొత్తం ఉడికిపోయేసరికి ఇది ఎక్కువగా ఫ్రై అయిపోయి అడుగు పట్టేస్తుంది. అలా కాకుండా ఉండాలంటే ఉల్లిపాయలు, అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోండి. చూసారు కదా, ఆయిల్ ఇలా వేడివేడిగా ఉన్నప్పుడే ముందుగా శుభ్రంగా కడిగి పెట్టుకున్న చికెన్ని వేసుకొని ఆయిల్ పట్టేంత వరకు కలిపేసుకొని టేస్ట్కి సరిపడా ఉప్పును కూడా వేసుకొని అంతా బాగా ఒకసారి కలిపిన తర్వాత మూత పెట్టేసుకుని ఒక 3-4 నిమిషాలు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇలా చేయడం వల్ల చికెన్లో ఉన్న వాటర్ అంతా బయటికి రిలీజ్ అయిపోతుంది. ఆ తర్వాత ఆ వాటర్ అంతా ఎవాపరేట్ అయిపోయి ఆయిల్ తేలేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అది అయ్యేలోపు మనం దీనికి కావాల్సిన మసాలాని అయితే రెడీ చేసుకుందాం. ఇక్కడ నేనైతే 1 టేబుల్ స్పూన్ నిండా వరకు రోస్ట్ చేసుకున్న ధనియాలని, ఒక బిర్యానీ ఆకు, లవంగా మొగ్గ, యాలకులు, అలాగే బండ పువ్వు ఇలాంటి మసాలా దినుసులని వేసుకున్నాను. దాల్చిన చెక్క కూడా వేసుకున్నాను. ఇంట్లో ఉన్న మసాలా దినుసులను అయినా యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ ఇవి ఈ కర్రీకి సరిపడేంత మసాలా దినుసులని యాడ్ చేసుకుని రోస్ట్ చేసుకుని తీసుకున్నాను. చూసారు కదా, దీనిలోకి ఒక 2 కరివేపాకు రెబ్బల్ని, కొద్దిగా కరివేపాకుల్ని, అలాగే ఒక గుప్పెడు నిండా వరకు లేతగా ఉన్న మునగాకుని కూడా తీసుకొని అంతా ఒకసారి మిక్సీ జార్లోకి యాడ్ చేసుకున్నాను. ఆ తర్వాత ఒక 10 నుంచి 15 వరకు పుదీనా ఆకులను కూడా వేసుకొని, ఒక 10 వరకు కాజు ముక్కలను కూడా వేసుకొని అంతా బాగా కలిపేసుకోవాలి. ఆ తర్వాత పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్రని కూడా వేసుకోండి. పచ్చి జీలకర్రని తీసుకున్నాను ఇక్కడైతే. మనం ఏ ఇతర పొడులను కూడా వేయట్లేదు కాబట్టి జీలకర్రని కూడా మిక్సీ జార్లోకి యాడ్ చేసుకుని ఫైన్గా గ్రైండ్ చేసుకోండి. చూసారు కదా, నేనైతే ఈ విధంగా గ్రైండ్ చేసుకుని వేరొక బౌల్లోకి తీసి పెడుతున్నాను. దీనిలోకి మనం వాటర్ యాడ్ చేయట్లేదు కాబట్టి మిక్సీ జార్లో ఉన్న పేస్ట్ మొత్తం తీసి వేరొక బౌల్లోకి వేసి పెట్టుకుందాం. చూసారు కదా, ఇది చేసేలోపు చికెన్ అయితే బాగా ఫ్రై అయింది. చూసారు కదా ఫ్రెండ్స్, ఒకవైపు మంచిగా బ్రౌన్ రంగులోకి వచ్చినట్టు కనిపిస్తున్నాయి పీసెస్ అన్నీ కూడా. ఈ విధంగా వచ్చినాయి అంటే పర్ఫెక్ట్గా చికెన్ అనేది ఉడికినట్లే. చూసారు కదా, ఉల్లిపాయలు కూడా మంచిగా మగ్గిపోయాయి. ఇలా చికెన్ మొత్తం ఫ్రై అయ్యేంత వరకు ఫ్రై చేసుకొని ప్యాన్లో చుట్టూరా స్ప్రెడ్ చేసుకొని మిడిల్లో ఆయిల్ ఉండేలాగా చూసుకోండి. ఈ ఆయిల్లో ఈ పేస్ట్ని వేసి ఒక 2 నిమిషాలు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఈ ఆకులలో ఏమైనా పచ్చిదనం ఉన్నట్లయితే కంప్లీట్గా పోయి మంచి టేస్టీగా అయితే వస్తుంది. చూసారు కదా, ఒక 2 నిమిషాలు అయితే కలుపుతూ ఫ్రై చేసిన తర్వాత మొత్తం చికెన్కి పట్టేంత వరకు కలిపేసుకోండి. ఇలా కలిపేసి కూడా ఒక నిమిషం లో ఫ్లేమ్లో మూత పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే ఇంకాస్త ఏమైనా పచ్చిదనం ఉన్నట్లయితే, ఈ పేస్ట్లో పచ్చిదనం ఏమైనా ఉన్నట్లయితే ఆయిల్లో బాగా ఫ్రై అవుతుంది కాబట్టి టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, ఈ ఆకుల పేస్ట్ మొత్తం కూడా చికెన్కి బాగా పట్టింది. ఇలా పట్టేంత వరకు, ఇందులో ఉన్న ఆయిల్ తేలేంత వరకు ఒక నిమిషం పాటు కంప్లీట్గా ఉడకనివ్వాల్సిందే. ఇలా ఉడికిన తర్వాతనే టేస్ట్కి సరిపడా కారం వేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక 2 టేబుల్ స్పూన్ల నిండా వరకు రెడ్ చిల్లీ పౌడర్ని వేస్తున్నాను. అలాగే కొద్దిగా ప్లెయిన్ ధనియాల పొడి లేదంటే చికెన్ మసాలా పొడి ఉంటుంది కదా, అది వేసుకోండి. అలాగే నాకైతే ఇక్కడ ఇంకాస్త ఉప్పు తగ్గినట్టుగా అనిపిస్తే మరి కాస్త యాడ్ చేసుకున్నాను. ఇలా వేసేసుకుని కారం పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్లో ఒక నిమిషం పాటు కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇలా చేయడం వల్ల ఉప్పు కారం రెండు కూడా చికెన్కి బాగా పడుతుంది. చూసారు కదా, ఇలా సింపుల్గా చేశారంటే ఎంతో యమ్మీగా ఉండే మొరింగా చికెన్ ఫ్రై రెడీ అయినట్లే. చూసారు కదా ఫ్రెండ్స్, ఆయిల్ అయితే చక్కగా బయటికి రిలీజ్ అయింది. ఇలా రిలీజ్ అయ్యేంత వరకు కూడా లో ఫ్లేమ్లోనే మూత పెట్టేసి ఫ్రై చేసుకోవాలి. ఇలా ఒక నిమిషం పాటు ఉడికిస్తే సరిపోతుంది. మరి అంతకంటే ఎక్కువ ఉడికించినా కూడా కారం మొత్తం అడుగు పట్టి నల్లగా అవుతుంది కర్రీ అనేది. అలా కాకుండా ఉండాలంటే ఒక నిమిషం పాటు కరెక్ట్గా చూసుకొని ఫ్రై చేసుకోండి. పర్ఫెక్ట్గా ఈ మొరింగా చికెన్ ఫ్రై అయితే రెడీ అయింది. ఇలా రెడీ అయిన చికెన్ ఫ్రైని వెంటనే వేరొక సర్వింగ్ బౌల్లోకి వేసి పెట్టుకోండి. వండిన గిన్నెలో అలాగే ఉంచకుండా వేరొక బౌల్లోకి వేసి పెట్టుకున్నామంటే చాలా బాగుంటుంది చూడడానికి కూడా. చూసారు కదా, ఈ టేస్ట్ని ఇంకాస్త ఎన్హాన్స్ చేయడం కోసం మిగిలిపోయిన కొత్తిమీర పుదీనా తరుగులను కూడా యాడ్ చేసుకుని అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. దీనిని వేడి వేడి అన్నంలోకైనా చపాతీ పూరీలోకైనా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. నచ్చితే మీరు ట్రై చేయండి. ఈ సండే స్పెషల్గా ఎప్పుడూ చేసేలాగా కాకుండా ఈ విధంగా చేసి పెట్టేయండి. చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు భలే ఎంజాయ్ చేస్తారు. మరి నా రెసిపీ నచ్చిందని అనుకుంటున్నాను.
ఇప్పుడైతే మరొకటి ఇంట్రెస్టింగ్ రెసిపీని అయితే చూపించేస్తాను, చూసేయండి, చాలా బాగుంటుంది. ఇక్కడ నేనైతే ఇంట్రెస్టింగ్ రెసిపీ అని చెప్పాను కదా, అదేంటో కాదు, మటన్ కర్రీ. ఒకసారి చికెన్ని డిఫరెంట్గా చేసి పెట్టండి, ఆ తర్వాత మటన్ని కూడా ఎలా చేసి పెట్టేయాలో ఈ వీడియోలోనైతే చూసేయండి ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటుంది. చూసారు కదా, ఒక ప్రెషర్ కుక్కర్లోకి మనం ఎంత అయితే మటన్ ఉడికించాలి అనుకుంటామో అంతవరకు వేసుకోండి. నేనైతే ఇక్కడ 3/4 కేజీ వరకు మటన్ని వేసుకున్నాను. ఆ తర్వాత ఒక 2 కరివేపాకు రెబ్బలతో పాటు కొద్దిగా మసాలా దినుసులని యాడ్ చేసుకోండి. ఇక్కడ నేనైతే మరాఠీ మొగ్గ, బిర్యానీ పువ్వు, ఒక 2 బగారా ఆకులని, ఒక 2-3 కరివేపాకు రెబ్బలతో పాటు పావు టేబుల్ స్పూన్ పసుపుని, బ్లాక్ సాల్ట్ని వేసుకొని కొద్దిగా అంటే కొద్దిగా ఉల్లిపాయలని వేసుకోండి. మా దగ్గర అయితే రెడ్ ఉల్లిపాయలు ఉండవు కదా, అందుకోసం అయితే వైట్ కలర్లో ఉన్న ఉల్లిపాయలని వేసుకొని కొద్దిగా ఆయిల్ని వేసేసుకొని మటన్ మునిగేంత వరకు వాటర్ని యాడ్ చేసి అంతా ఒకసారి బాగా కలిపేసుకోండి. ఆ కలిపేసిన తర్వాత ప్రెషర్ కుక్కర్ మూత పెట్టేసి ఒక 5 లేదా 6 విజిల్స్ వచ్చేంత వరకు హై ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. ఇందులోకి మనం కాస్త వాటర్ని యాడ్ చేస్తున్నాం కాబట్టి ఇది ఏమాత్రం అడుగు పట్టే ఛాన్స్ ఉండదు కాబట్టి మటన్ కూడా మంచిగా ఉడుకుతుంది. చూసారు కదా, ఈ విధంగా వాటర్ రిలీజ్ అయ్యేంత వరకు ఒక 5 లేదా 6 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోండి. ఇలా ఉడికిన తర్వాత మిగిలిన వాటర్ని వంపేసుకొని మటన్ని వేరొక బౌల్లోకి వేసి పెట్టుకోండి. ఆ తర్వాత పోపునైతే రెడీ చేసుకోవాలి. చూసారు కదా, ఈ మటన్ని ఆల్రెడీ ప్రెషర్ కుక్కర్లో వేసి ఉడికించాం కాబట్టి ఆయిల్లో ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ కర్రీ చేయడానికి సరిపడేంతగా ఆయిల్ని వేసేసుకొని ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత ఒక 2 బిర్యానీ ఆకులని, ఒక 2 పచ్చిమిర్చి, కొద్దిగా దాల్చిన చెక్క, ఉల్లిపాయలని వేసుకోండి. మనం ఆల్రెడీ మటన్ని ఉడికించేటప్పుడు వేసాం కాబట్టి ఇక్కడ గ్రేవీలోకి కూడా కాస్త తగ్గించుకొని వేసుకోండి. ఏవైనా కట్ చేసినవి ఉంటే ఇందులోకి సగం, ఉడికించేటప్పుడు సగం వేసుకున్నా సరిపోతుంది. చూసారు కదా, ఇలా వేసిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసి బాగా కలిపేసుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు కలిపేసి టేస్ట్కి సరిపడా పసుపుని యాడ్ చేసుకోండి. మనం ఆల్రెడీ ఉడికించేటప్పుడు వేసాం కదా, ఇక్కడ కూడా కాస్త తగ్గించుకొని వేసుకోండి. మొత్తం ఒకేసారి వేసినట్లయితే చేదుగా అనిపిస్తుంది. అలా కాకుండా ఉండాలంటే ఈ విధంగానైతే ఖచ్చితంగా వేసుకోండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఏమైనా మటన్ యొక్క లివర్ పీసెస్ ఉన్నట్లయితే ఈ ఆయిల్లో వేసి ఫ్రై చేసుకోండి. చూసారు కదా, లివర్ ముక్కల్ని డైరెక్ట్గా ఆయిల్లో ఫ్రై చేస్తేనే టేస్ట్ బాగుంటుంది, ఏమాత్రం నీచు వాసన రాకుండా ఉంటుంది. ఆ తర్వాత సపరేట్ చేసుకున్న మటన్ పీసెస్ని వేసుకొని కొద్దిగా అంటే కొద్దిగా సాల్ట్ని వేసుకొని అంతా బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ ఎక్కువగా ఆయిల్లోనే ఫ్రై చేసుకోవాలి. మనం ఆల్రెడీ వాటర్లో వేసి ఉడికించాం కదా, ఇక్కడ ఆయిల్లో ఫ్రై చేస్తేనే ముక్క టేస్ట్ బాగుంటుంది. చూసారు కదా, ఇలా కాస్త ఆయిల్ బయటికి రిలీజ్ అయ్యేంత వరకు హై టు లో ఫ్లేమ్లోనే సెట్ చేసుకుంటూ ఒక 5 నిమిషాలు ఉడికించుకోవాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ. చూసారు కదా, ఇక్కడైతే పర్ఫెక్ట్గా ఆయిల్ అయితే బయటికి రిలీజ్ అయినట్టుగా కనిపిస్తుంది. ఆ తర్వాత కట్ చేసుకున్న 1 లేదా 2 దోసకాయ ముక్కల్ని సీడ్స్తో కలిపి వేసుకోండి. అలాగే టేస్ట్కి సరిపడా రెడ్ చిల్లీ పౌడర్ని వేసుకోవాలి. ఇక్కడ మటన్కి దోసకాయ ముక్కలకి సరిపడేంతగానైతే రెడ్ చిల్లీ పౌడర్ని యాడ్ చేసుకోవాలి. ఆల్రెడీ మనం మసాలా దినుసులన్నీ వేసుకున్నాం కాబట్టి మళ్ళీ మసాలా పౌడర్ వేయాల్సిన అవసరం లేదు. ఏమైనా ఉంటే ప్లెయిన్ ధనియాల పొడిని వేసుకోవచ్చు. ఆ తర్వాత కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా తరుగులను వేసుకుని ఒక టేబుల్ స్పూన్ నిండా వరకు ప్లెయిన్ ధనియాల పొడిని వేసుకుంటే ఎంతో చక్కగా రెడీ అవుతుంది కర్రీ అయితే. చూసారు కదా, అన్నీ వేసేసి మరొకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కారం పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకోండి, టేస్ట్ బాగుంటుంది. కారం కారం వాసన ఉన్నప్పుడే మనం వాటర్ వేసాము అంటే కర్రీ అంత బాగోదు. కాబట్టి ఆయిల్లో కాస్త రెడ్ చిల్లీ పౌడర్ని ఫ్రై అయ్యేలాగా చేసుకొని ఆ తర్వాత మిగిలిపోయిన మటన్ ఉడికించుకోగా మిగిలిపోయిన వాటర్ని వేసి అంతా బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకోవాలి. చూసారు కదా, ఇలా ఉడికించడం వల్ల ఎక్కువ మొత్తంలో దోసకాయ పీసెస్ అనేవి ఉడకకుండా ఉంటాయి. మనం కుక్కర్లోనే దోసకాయ ముక్కల్ని వేసాము అంటే ఎక్కువగా ఉడికిపోయి కర్రీ మొత్తం పుల్లగా అనిపిస్తుంది. చూసారు కదా, ఇలా మంచిగా ఆయిల్ తేలేంత వరకు ఉడికించామంటే మటన్ కర్రీ పర్ఫెక్ట్గా రెడీ అవుతుంది. ఇలా రెడీ అయిన ఈ మటన్ కర్రీని వెంటనే వేరొక బౌల్లోకి వేసుకుని సర్వ్ చేసుకోవడమే. చూసారు కదా ఫ్రెండ్స్, ఎంతో యమ్మీగా టేస్టీగా ఉండే మటన్ దోసకాయ కర్రీ అనేది పర్ఫెక్ట్గా రెడీ అయింది. ఈ మాత్రం ఆయిల్ తేలితే సరిపోతుంది. మరి ఎక్కువ మొత్తంలో ఆయిల్ వేసేసుకొని ఎక్కువ తేలేలాగా కాకుండా సరిపడినంతగా వేసుకుంటే మనం ఎన్నిసార్లు మటన్ తిన్నా సరే వెయిట్ పెరగకుండా ఉంటాము. అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఫైనల్గా కొద్దిగా మిగిలిపోయిన కొత్తిమీరని యాడ్ చేసుకుని వెంటనే సర్వ్ చేసుకోండి. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching.